మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే రెండు వేల ఇరవై ఆరు New year Rasi Phalalu. సో ఏదైతే మనం సో ఉగాది రోజున ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, అలాగే గ్రహ మూర్తిత్వాలతో పాటుగా అన్నీ మనం శాస్త్రోక్తంగా చెప్పుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది, కనీసం ఇయర్ అయినా ఈ సంవత్సరం అయినా అని అందరికి కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది. దాని నిమిత్తం మాత్రం ఈ వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. సో అలాగే న్యూమరాజికల్గా మనం చూస్తే కనుక two thousand twenty six is the year of sun. So very powerful planet sun is the central power. అధికారానికి, ఆధిపత్యానికి, ఉద్యోగానికి, ఆరోగ్యానికి అన్నిటికీ కారకుడు రవి యాక్చువల్గా. అలాగే న్యూమరాజ్ న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు కూడా two zero two equal to four and four plus six equal to ten, one plus zero equal to one. So total one, that is sun. So కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా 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 పవర్ఫుల్గా న్యూమరాలా న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు ఇది ప్రభుత్వాలకు సంబంధించి, గవర్నమెంట్స్కి సంబంధించి, గవర్నమెంట్ సెక్టర్స్కి సంబంధించి, అడ్మినిస్ట్రేటివ్ జాబ్స్కి సంబంధించి అండ్ గవర్నమెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి సంబంధించి ఇది చాలా వరకు కూడా కొంచెం పవర్ఫుల్గా, ఇన్ఫ్లుయెన్సివ్గా, పాజిటివ్గా ఈ యొక్క ఇయర్ వీళ్ళకి మాత్రం ఈ సెక్టర్లో ఉన్న వాళ్ళకి ఉండబోతుందని చెప్పుకోవచ్చు. సో అలాగే మరి ఈ రెండు వేల ఇరవై ఆరు New year Rasi Phalalu ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. Simha Rasi వారికి సంబంధించి చూద్దాం. Simha Rasi వారికి మనం చూస్తే కనుక రెండు వేల ఇరవై ఆరు New year రాశి ఫలాల్లో గురుడి యొక్క అతిచారం మనం ఇక్కడ చూసినట్టయితే వీళ్ళకి పదకొండు పన్నెండు ఒకటి మూడు రాసుల మీదుగా గురుడి యొక్క అతిచారం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మేజర్గా ఒక రాశిలో గురుడు పదమూడు నెలలు ఉండాలి. పదమూడు నెలలు ఒక రాశిలో ఉండాల్సిన గురుడు అదే పదమూడు నెలల్లో మూడు రాశులు మారుతున్నాడు. అంటే ఎక్స్పాన్షన్, త్రీ హౌసెస్ని ఎక్స్పాన్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో ఇదే గురుడు అతిచారం. సో ఇది చాలా రేర్. పదకొండు నెలల్లో ఒక రాశిలో ఉండాల్సిన గురుడు పదకొండు నెలల్లో మూడు రాశులు మారడం అంటే ఎంత రేరు. ఎనిమిది సంవత్సరాల పాటు ఉండబోతున్నాడు అని ఫస్ట్ టైం మన TR creations ఛానల్ ద్వారానే మనం చెప్పడం జరిగింది ఈ విషయాన్ని, రీసెర్చ్ ఓరియంటెడ్గా. సో ఈ రాశి వాళ్ళకి చూస్తే కనుక మార్చి పదకొండు వరకు కూడా మార్చి పదకొండు వరకు కూడా ఈ రాశికి అంటే మొదటి డెబ్బై రోజులు, జనవరి నుంచి మొదటి డెబ్బై రోజులు కూడా లాభస్థానంలోనే గురువు గారి యొక్క రిట్రగ్రేషన్ జరుగుతుంది. మంచిదే. ఒక బెటర్ ఆపర్చునిటీస్ గురించి కావచ్చు ట్రై చేసే వాళ్ళకి, బెటర్ రికగ్నైజేషన్ గురించి, మంచి గుర్తింపు గురించి ఆలోచించే వాళ్ళకి, అండ్ వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ఇంకొంచెం ప్రాఫిట్ని మనం చూడాలి, ఉన్న పరిస్థితుల్లో అంటే ఇంకా మనం ఎలాంటి మార్గాలను ఎంచుకోవాలనే ఒక విషయంలో ఒక రీట్యూనింగ్ అనేది ఎక్కువ చేసుకుంటుంటారు ఈ రాశి వాళ్ళు మొదటి డెబ్బై రోజులు కూడా. అయితే ఇక్కడ అష్టమ శని నడుస్తూ ఉంది ఆల్రెడీ simha Rasi వాళ్ళకి. శని కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా రెండు వేల ఇరవై ఆరు అంతా అష్టమంలో నడుస్తున్నాడు. అష్టమ శని దోషం నడుస్తుంది వీళ్ళకి. అంటే మొదటి సెవెంటీ డేస్ కూడా వ్యాపార పరంగా పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోనూ, వ్యాపార పరంగా కానీ ఇతరత్ర ప్రొఫెషన్ పరంగా తీసుకునే డెసిషన్స్ విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండటం మంచిది. మార్చి పదో తారీఖు నుంచి మళ్ళీ ఎప్పుడైతే గురుడు ఫార్వర్డ్ మోషన్లోకి వస్తారో మార్చి, ఏప్రిల్, మే మూడు నెలలు కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉంటారు, లాభస్థానంలో ఉంటారు. This is very good period. మీరు ఎక్కడ సెటిల్ అయితే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది, వ్యాపార రీత్యా కానీ ప్రొఫెషనల్ పరంగా కానీ మీకు హైకులు వస్తాయా రావా, బెటర్ ఆఫర్కి సంబంధించి ఏదన్నా వస్తే ఒక మంచి ప్యాకేజ్ వస్తే అది కానీ మీకు రావడం అనేది ఇక్కడ మార్చి పదో తారీఖు నుంచి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫుల్ క్లారిటీతో మీకు తెలిసిపోతుంది. సో ఆల్రెడీ అంటే ఇక్కడ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వరకు కూడా ఐదు నెలలు, మొదటి ఐదు నెలలు లాభంలో ఉంటున్నాడు గురుడు. సో ఎప్పటి నుంచో చెప్తున్నా, Jupiter is the very backbone for this Simha Rasi. అష్టమ శని నడుస్తున్న, సప్తమంలో రాహు నడుస్తున్న, ఎన్నున్న గురువు గారి యొక్క సంచారం ఈ యొక్క సంవత్సర ప్రథమార్థం, ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ప్రథమార్థంలో మొదటి ఐదు నెలలు కూడా గురుబలం మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. సో అలాగే జూన్ తర్వాత June, July, August, September, October very fast మోషన్లో గురువు గారు రాశిలోకి వచ్చి ఇక్కడ ఆయన కర్కాటక రాశిలోకి వచ్చేస్తున్నారు ఉచ్చ స్థితిలోకి. అది ట్వెల్త్ హౌస్. యాక్చువల్గా అది ఉచ్చస్థితి కాకుండా ఉంటే పరిస్థితులు వేరే రకంగా ఉండేవి. అంటే ఉచ్చస్థితి అవటం వల్ల, గురువుగారు వ్యయ స్థానంలోకి రావటం వల్ల ఖర్చులు చాలా పెరుగుతూ ఉంటాయి. అయిన ఖర్చులకి తగ్గట్టు మళ్ళీ మీరు ఏదో రకంగా వాటిని మెయింటైన్ చేసి వాటిని మళ్ళీ న్యూట్రలైజ్ చేసుకునే ఆ యొక్క సత్తు మీ దగ్గర ఉంటుంది. బట్ ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త తీసుకోవడం అవసరం. అండ్ ఇన్హెరిటెన్స్, వారసత్వ ఆస్తుల గురించి చూసే వాళ్ళకి కావచ్చు. అండ్ ఇన్ సమ్ టైమ్స్ ఇద్దరు ఉద్యోగాలు చేస్తుంటే పార్ట్నర్ వెల్త్కి సంబంధించి ఇద్దరు ఉద్యోగాలు చేస్తుంటే ఒకళ్ళ శాలరీ మనకుంటే ఎలా అనే కొంచెం మనం అలాంటి ఒక రిస్ట్రిక్షన్తో పెట్టుకొని మనం కనుక ఇల్లు నడుపుకోవటం మంచిది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే అష్టమ శని దోషం నడుస్తుందో, శని ఇక్కడ సంవత్సరం మొత్తం కూడా అష్టమ స్థానంలో నడుస్తూ ఉన్నారు ఈ రాశి వాళ్ళకి సంబంధించి వ్యాపార పరంగా, మ్యారిటల్ లైఫ్ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా అండ్ హెల్త్ పరంగా some strugglings and some testing periods అనేవి వస్తుంటాయి ఇక్కడ.
అలాంటిది గురువు గారు కూడా, అంటే ఇక్కడ మెయిన్గా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ రెండు కూడా అష్టమ స్థానంలోను వ్యయ స్థానంలో దుస్థానాల్లో పడిపోవటం ఇక్కడ కొంతవరకు ఇంపాక్టబుల్ అన్నమాట. సో కాబట్టి ఖర్చుని, ముఖ్యంగా ఫైనాన్షియల్గా మీకు ఎదురయ్యే ఖర్చుని మీరు ఎక్కువ న్యూట్రలైజ్ చేసుకోవటం అనేది జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో చాలా అవసరం. Mid of the year June నుంచి మళ్ళీ ఒక ఐదు నెలలు మిడ్ ఆఫ్ the year ఇక్కడ simha Rasi వాళ్ళకి కొంచెం ఆర్థికపరమైన విషయాల్లోనూ, ఇక్కడ జాబ్ పరంగా కావచ్చు, అంటే ప్రొఫెషనల్ టెన్షన్స్ లేకుండా ఉండటం కోసం, అండ్ ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా కూడా కొంచెం ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్లానింగ్ ఆఫ్ your expenses అనేది జూన్ నుంచి అక్టోబర్ వరకు చేసుకోవటం. ఎనీ ఏమంటారంటే సాహసోపేతమైన నిర్ణయాలు, ముఖ్యంగా ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో కొంచెం ఈ జూన్ టు అక్టోబర్ మాసం కొంచెం జాగ్రత్త ఉండటం మంచిది. సో కాబట్టి ఇక్కడ ఈ రాశి వాళ్ళకి మేజర్గా ఇంక్రిమెంట్స్, హైక్స్కి సంబంధించిన విషయాల్లో సమ్ అరే ఇంత ఊహించుకుంటే ఏం కాలేదంటారు, నాకు ఎలా ఉంది పరిస్థితి అనేటట్టు కొంచెం మీకు అనిపించవచ్చు. అష్టమ శని నడుస్తూ ఉంది, అలాగే గురుబలం కూడా తగ్గుతూ ఉంది కాబట్టి అటు simha Rasi వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి టాలెంట్ ఉన్నా, మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నా ఆ టైంకి కంపెనీ కూడా బాగుండాలి, ఆ కంపెనీ వాడికి కూడా కలిసి రావాలి. ఈ రెండు లేనప్పుడు మనం అంత టాలెంటెడ్ అయినా వాడు మనకేం అవ్వగలుగుతాడు? ఈ సూక్ష్మాన్ని గ్రహిస్తే ఇక్కడ ఈ టైం పీరియడ్లో ఎప్పుడూ ఒక రకంగా ఉండదు. మొదటి ఐదు నెలలు గురుడి బలం మీకు కాపాడుతుంది కదా, మరి వేణులోకి వచ్చినప్పుడు గురుబలం తగ్గుతుంది కాబట్టి ఎనీ రిస్క్ టేకింగ్ ఫైనాన్షియల్గా కావచ్చు, ప్రొఫెషన్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, వీటి విషయాల్లో కొంచెం ఈ ఐదు నెలలు కొంచెం న్యూట్రలైజ్డ్గా, పాజిటివ్గా, కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం simha Rasi వాళ్ళకి కనిపిస్తుంది. అలాగే రాహు కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా సప్తమ స్థానంలో ఉంటున్నారు ఈ రాశి వాళ్ళకి సంబంధించి. రాహు సప్తమ స్థాన సంచారం, బట్ బిజినెస్ ఓరియంటెడ్ విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. అందులో కూడా ఇక్కడ ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలలు శని కూడా వక్రంలో ఉంటారు, గురుడు కూడా వ్యయంలో ఉంటారు. సో కాబట్టి ఈ మూడు నెలలు తీసుకునే డెసిషన్స్ విషయాల్లో కొంచెం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తూ వ్యాపార పరంగా అయినా, మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో అయినా, కాంట్రాక్ట్ విషయాల్లో అయినా జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉంటాం అనేది మంచిది. సో అలాగే ఈ రాశి వాళ్ళకి మనం చూస్తే నవంబర్, డిసెంబర్ ఇక మా ఇక్కడ సంవత్సరాంతానికి గురువుగారు రాశిలోకి వచ్చేస్తున్నారు. సో యాక్చువల్గా అయితే గురుడు పదమూడు నెలల పాటు ఒక రాశిలో ఉండాలి, అలాంటి లాభస్థానంలోనే ఇంకో ఆయన ఉండాల్సింది ఒక సంవత్సరం పాటు. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఆయన చివరికి వ్యయ స్థానంలోకి రాశిలో కూడా వచ్చేస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ మొదటి ఐదు నెలలు కొంచెం గురుబలం ఉంటుంది, తర్వాత ఐదు నెలలు కొంచెం మళ్ళీ ఖర్చులు ఉంటాయి, తర్వాత మళ్ళీ soul searching period November December అంతా కూడా కొంచెం ఓకే, మొత్తం ఇవన్నీ దాటుకుని వచ్చాం, ఇక్కడ మనం స్టెబిలైజ్ అవ్వాలి, ఇది మన స్థిరత్వానికి సంబంధించిన విషయం అని కొంచెం ఇయర్ ఎండ్కి కొంచెం మీరు ఈ స్ట్రెస్ని తగ్గించుకునే ఆస్కారాలు అనేవి ఉంటాయి.
సో కాబట్టి అష్టమ శని యొక్క ఎఫెక్ట్ నడుస్తుంది కాబట్టి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోను, ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలోను, మ్యారిటల్ లైఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం జాగ్రత్తగా ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తులకు సంబంధించి కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళడం మంచిది. వ్యాపార పరంగా మ్యారేజ్ మ్యాచెస్ పరంగా తీసుకునే ప్రతి డెసిషన్ కూడా చాలా జాగ్రత్తగా మనము దాన్ని అవగాహనతో అన్నీ తెలుసుకుని ముందుకెళ్ళడం అనేది ఈ సంవత్సరం వ్యాపార పరంగా వీటి విషయాల్లో మాత్రం మెయిన్గా చెప్పదగిన విషయం అన్నమాట. సో కాబట్టి ఇక simha Rasi వాళ్ళకి మిగతా ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఇవన్నీ మనం గ్రహమూర్తిత్వాలు ఎలాగో ఉగాది రాశి ఫలాలు తెలుసుకుంటున్నాం. జస్ట్ బ్రీఫ్గా న్యూ ఇయర్ హెడ్లైన్స్ అనమాట. సో అలాగే ఈ డిసెంబర్ మాసం అంటేనే మన TR creations ఫ్యామిలీ అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఈ డిసెంబర్లోనే, ఈ మాసంలో, ఈ తొమ్మిదో తారీఖునే మనం ఈ ఛానల్ TR creations ఛానల్ని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటూ ఒక మంచి సంకల్పంతో సో వీక్లీ అని, మంత్లీ అని, స్పెషల్ వీడియోస్ అని ఆనాటి కరోనా పరిస్థితుల దగ్గర నుంచి సో అన్ని రాశుల వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ గైడెన్స్ ఇస్తూ సో ఇప్పటి వరకు రావడం అనేది జరిగింది. సో అలాగే చాలామంది సార్ నిజంగా మీ గైడెన్స్తో ఆ రోజు మీ వీడియో చూడడం వల్ల మాకు చాలా మంచి జరిగింది అని చెప్పేవాళ్ళు చాలామంది. సో మీకు గురుదక్షిణగా ఎలా ఇవ్వచ్చు, ఏమి ఇవ్వచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని యాక్చువల్గా ఎవరైనా గురుదక్షిణ ఈ వార్షికోత్సవానికి సంబంధించి ఇవ్వాలనుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ మనకి ఆ వ్యూస్ దగ్గర ఏదైతే మోర్ ఉందో డిస్క్రిప్షన్లో సో ఎలా గురుదక్షిణ ఇవ్వచ్చు అనేది కూడా ఉంది. సో ఆ విధంగా కూడా మనకి మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి చక్కగా మీరు కూడా సపోర్ట్ చేయొచ్చు. So anyway, thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.